ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జిఓఎంఎస్ నెంబర్ నూట ముప్పై నాలుగు తేదీ ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై ఐదు ప్రకారం కనిగిరి పట్టణ పరిధిలోని అనాధికార లేఅవుట్ని ప్లాట్లని క్రమ క్రమబద్ధీకరించుకోవడం కోసం ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ప్రభుత్వం వారు మరి ఒకసారి అవకాశం కల్పించున్నారు. అందులో భాగంగా మీ యొక్క అనధికార లేఅవుట్లోని ప్లాట్ల యొక్క రిజిస్ట్రేషన్ తేదీ ముప్పై ఆరు ఇరవై ఇరవై ఐదు లోపల జరిగిన ప్లాట్లను క్రమబద్ధీకరించుకున్నటకు అవకాశం కల్పించున్నారు. గతంలో ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీము ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు ఇచ్చిన అవకాశమును మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు సంవత్సరాలు పెంచి మళ్ళీ క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పించి ఉన్నారు. కావున ఈ కనిగిరి పట్టణ పరిధిలోని లేఅవుట్ యజమానులు, ప్లాట్ల యజమానులు ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. ఈ అవకాశం వినియోగించుకున్నటకు కేవలం తొంభై రోజుల వ్యవధి మాత్రమే కలదు. అనగా ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు పది ఇరవై ఇరవై ఐదు వరకు కలదు. ఈ అవకాశముని వినియోగించుకోకుండా ఉన్న అనధికారిక లేఅవుట్లు కానీ ప్లాట్లపై కానీ చట్టరీత్యా చర్యలు తప్పవని తెలియజేయడమైనది. ఈ ఎల్ఆర్ఎస్ ఫీజులకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ ఈ పురపాలక సంఘ కార్యాలయం నందు పనివేళల నందు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ వారి ఆఫీస్లో దాని డీటెయిల్స్ మొత్తం కలవు. మీకు కావాలంటే వాళ్ళ దగ్గర వెళ్ళి కాపీ తీసుకునగలరు.
మున్సిపాలిటీ పరిధిలో అనధికార లేఅవుట్లు విస్తృతంగా వెలుస్తూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అధికారులతో కుమ్మక్కయ్యి అనధికార లేఅవుట్లు వేసి ఆ ప్లాట్లు విక్రయం చేయడం జరిగింది. ఈ ప్లాట్లు కొనుగోలు చేసిన వాళ్ళు అవగాహన లేని కారణంగా భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. దీనికి పరిష్కార మార్గం ఒకటే, ఇప్పుడు ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి అనధికార లేఅవుట్ రెగ్యులర్ చేయాలి. అలా రెగ్యులర్ చేయడానికి ముందుకు రాని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటేనే ఈ సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. అంతిమంగా సిపిఎంగా మేము మేము కోరుతుంది ఒకటే, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవచ్చు, కానీ అక్రమ వ్యాపారం చేయకూడదు, ప్రభుత్వాన్ని మోసం చేయకూడదు, ప్రజలను అంతకంటే మోసం చేయకూడదు. కాబట్టి ప్రజలు మోసపోకుండా ప్రజా ప్రయోజనాలను కాపాడటంలో ఉన్న చట్టాలను ఉపయోగించుకొని అధికార యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.